Dhootha Media, power of news.
Hi hello నమస్తే, welcome to dhootha media. నేను మీ శ్రావ్య. congress ప్రభుత్వం హయాంలో police స్టేషన్లు సెటిల్మెంట్ల కేంద్రాలుగా మారాయని B R S working president K Taraka Rama Rao తీవ్ర విమర్శలు చేశారు.
ఇవాళ police స్టేషన్లు సెటిల్మెంట్ల అడ్డాలుగా మారిపోయింది. పోలీసులు అదేవిధంగా ఇతర అధికారులు ఒకటే పని పెట్టుకున్నారు, congress నాయకులు ఏం చెప్తే అది చేయాలా అన్నట్టుగా విచ్చలవిడితనం ప్రదర్శిస్తా ఉన్నారు.
brs నేత కర్కబోయిన కుంటయ్య ఆత్మహత్య వెనుక congress నాయకులు, పోలీసులు అరాచకాలే కారణమని ఆరోపించారు. ఈ విషయంపై ktr ఏం చెప్పారో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్లోని సిరిసిల్లలో brs మాజీ ఎంపీటీసీ కర్కబోయిన కుంటయ్య ఆత్మహత్య కేసు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. congress నాయకుడు తన భూమిని కబ్జా చేశాడని కుంటయ్య police స్టేషన్లో ఫిర్యాదు చేయగా దానికి బదులుగా పోలీసులు ఆయనపైనే ఉల్టా కేసు నమోదు చేసి వేధించారని ktr ఆరోపించారు.
ముఖ్యంగా ఎక్కడైనా కంప్లైంట్ వస్తే కుంటయ్య గారు కంప్లైంట్ చేసినారు, నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వకుండా నన్ను సతాయిస్తున్నారు, ఉల్టా ఆయన మీద కేసు బనాయించారు. అంటే ఈ రకమైన వేధింపులు, ఈ రకమైన సివిల్ మ్యాటర్లో కూడా పోలీసులు దూరడము, సెటిల్మెంట్లకు ప్రయత్నం చేయడము, ఈ రకంగా అరాచకం చేయడము ఎంత మాత్రం మంచిది కాదు.
ఈ వేధింపుల కారణంగానే కుంటయ్య ఆత్మహత్యకు పాల్పడినట్లు ఆయన పేర్కొన్నారు. సివిల్ మ్యాటర్లో జోక్యం చేసుకున్న పోలీసులు సెటిల్మెంట్లు అరాచకాలు సృష్టిస్తున్నారని, ఇది సమాజానికి మంచిది కాదని ktr మండిపడ్డారు. congress నాయకులు ఆదేశాల మేరకు పోలీసులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారని, brs అధికారంలో ఉన్న పదేళ్లలో ఇలాంటి చిల్లర పనులు చేయలేదని ktr అన్నారు. కుంటయ్య చావుకు కారణమైన పోలీసులపై చర్యలు తీసుకునే వరకు న్యాయ పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగలపల్లి మండలం అంకుసాపూర్కు చెందిన కుంటయ్య brs సీనియర్ నేత, మాజీ ఎంపీటీసీగా గుర్తింపు పొందారు. ktr పై ఏసీబీ విచారణ సందర్భంగా ఆయనకు మద్దతుగా హైదరాబాద్కు వచ్చి ధైర్యం చెప్పిన కుంటయ్య అదే రోజు రాత్రి ఆత్మహత్య చేసుకున్నారని ktr తెలిపారు. ఈ విషయం తెలిసిన వెంటనే brs నాయకులను పంపి కుంటయ్యను కాపాడేందుకు ప్రయత్నించినా ఫలితం లేకపోయిందని ఆయన విచారం వ్యక్తం చేశారు. ktr కుంటయ్య కుటుంబాన్ని సిరిసిల్లలో పరామర్శించి ఆయన ఇద్దరు పిల్లల చదువులు, పెళ్లిళ్లు, ఇతర అవసరాలకు brs పూర్తి బాధ్యత వహిస్తుందని హామీ ఇచ్చారు. ఈ ఘటనలో బాధ్యులైన వారిని వదిలిపెట్టబోమని, న్యాయం కోసం పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. ఈ రోజు కుంటయ్యకు జరిగిన అన్యాయం రేపు మరొకరు జరిగే అవకాశం ఉందని, ప్రభుత్వం ఈ అరాచకాలను అదుపు చేయాలని డిమాండ్ చేశారు. congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత brs నాయకులపై రాజకీయ ఒత్తిడి, కేసులు పెరిగాయని ktr గతంలోనూ ఆరోపించారు. ఈ సందర్భంగా కుంటయ్య ఆత్మహత్య ఘటనను రాజకీయంగా వినియోగించుకునే ప్రయత్నంగా కొందరు భావిస్తున్నారు. అయితే ktr ఈ ఘటనను police వ్యవస్థ దుర్వినియోగం, congress నాయకుల అరాచకాలకు ఉదాహరణగా ప్రస్తావించారు. congress ప్రభుత్వం ఈ ఆరోపణలపై ఇంకా స్పందించలేదు. కుంటయ్య ఆత్మహత్య ఘటన తెలంగాణ రాజకీయాల్లో congress brs మధ్య ఉద్రిక్తతలను మరింత పెంచే అవకాశం ఉంది. ktr ఈ ఘటనను police వ్యవస్థ దుర్వినియోగానికి ఉదాహరణగా ఉపయోగిస్తూ న్యాయ పోరాటం కొనసాగిస్తామని ప్రకటించడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుందో చూడాలి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి dhootha media. Thank you.
For more updates please subscribe Dhootha Media.